క్రిప్టో కరెన్సీ, క్రిప్టో గురించి ఈ మధ్యలో అయితే బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇలాంటి సమయంలో మన తెలుగు రాష్ట్రాలలో క్రిప్టోకి సంబంధించిన క్రిప్టో మైనింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక పేరు అయితే ఖచ్చితంగా గుర్తుంటుంది, అదే మహేష్ మ్యాగ్నస్ గారు. మనతో పాటు మహేష్ మ్యాగ్నస్ గారు ఉన్నారు. Hi sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు క్రిప్టో కరెన్సీ అనేది పెద్ద ఫ్రాడ్ అని, దానికి ఒక రెగ్యులరైజేషన్ లేదని, అది అంటే ఒక ఆథరైజ్డ్ పర్సన్ ఒకరు ఉండరు, దాన్ని ఎలా నమ్మాలని చాలామంది అంటున్నారు. మీకు వాళ్ళకి చెప్పే ఆన్సర్ ఏంటి?
యాక్చువల్గా అయితే క్రిప్టో అనేది ఫ్రాడ్ కాదండి. క్రిప్టో మీద వచ్చే కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి, కొంతమంది స్కామర్స్ చేస్తూ ఉంటారు, అవి వాళ్ళు ఫ్రాడ్ చేస్తారు. క్రిప్టో అనేది ఫ్రాడ్ కాదండి. కొన్ని దేశాల్లో ఆల్రెడీ మొన్న అమెరికాలో ఆల్రెడీ జీనియస్ యాక్ట్ తీసుకొచ్చారు, లీగల్ చేస్తారు అక్కడ. ఇంకా కొన్ని కంట్రీలు కూడా ఇంప్లిమెంట్ చేసినాయి. త్వరలో అన్ని కంట్రీలు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇబ్బంది ఏం లేదంటే ఫ్రీ మైనింగ్ యాప్స్ అయితే అందరు చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్ఓఏ కాన్సెప్ట్లు ఏవైతే ఉంటాయో అవి దయచేసి స్టాప్ చేసేయండి. ఆర్ఓఏ అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. మీరు 1,00,000 రూపాయలు కట్టండి, వారానికి 2,000 తీసుకోండి, ఇలా ఎన్ని నెలలు వస్తాయి అని ఇలా కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో దయచేసి ఎవరు కూడా ఇన్వెస్ట్ చేయొద్దని చెప్పేసి మేము చెప్తున్నాం మా యూట్యూబ్ ఛానల్లో కూడా. ఖచ్చితంగా క్రిప్టో అనేది నెక్స్ట్ జనరేషన్ అండి. ఇప్పుడు అందరూ చూస్తున్నాం మనం, బిట్ కాయిన్ ఇప్పుడు డిజిటల్ గోల్డ్ అయింది, చాలా చాలా తక్కువ సప్లై. అప్పుడు బిట్ కాయిన్ మిస్ అయ్యాం, తర్వాత ఇథీరియం మిస్ అయ్యాం. రీసెంట్గా పై కాయిన్ కూడా చాలామంది లేట్గా వచ్చి మిస్ అయ్యారు. ఇంటర్లింక్ మాత్రం మిస్ అవుద్దండి. అదే
ఇంటర్లింక్ పేరు వచ్చారు చెప్పు. ఇంటర్లింక్ గురించి అయితే బాగా ట్రెండ్ అవుతుంది ఈ మధ్యన. అసలు ఇంటర్లింక్ ఓవరాల్ విజన్ ఏంటి? ఇంటర్లింక్ని మనం అంటే ఇంటర్లింక్ మనం గెయిన్ చేసుకోవాలి, మైనింగ్ చేసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చెప్తారు?
ఇంటర్లింక్ విజన్ ఫస్ట్ చెప్తానండి. Your face is your identity. ఫ్యూచర్లో మనం ఎక్కడికన్నా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినా సరే, ఎక్కడ హాస్పిటల్లోకి వెళ్ళినా, ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే, ఆన్లైన్లో ఏదైనా ప్లాట్ఫామ్ మీద మనం ఏదైనా పర్చేస్ చేస్తున్నా ప్రతిదానికి ఇప్పుడు మన కార్డ్స్ చూపిస్తాం, పాస్పోర్టు, ఆధార్ కార్డు, ప్యాన్ చూపిస్తాం. ఫ్యూచర్లో అలా ఉండదు, మొత్తం ఫేస్తో స్కాన్ అవుతుంది. ఆ యొక్క సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ని వీళ్ళు తీసుకొచ్చారు. Your face is your identity అనేది వీళ్ళ కాన్సెప్ట్ అనమాట. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాళ్ళ కోడింగ్ ద్వారా ఫేస్ స్కాన్ చేసుకుంటారు తప్ప చాలామంది దీన్ని డౌట్ పడుతున్నారు. మన డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిద్దాము, ఐరిష్ అయిన తీసుకుంటే మళ్ళీ బయోమెట్రిక్ తీసుకున్నారని భయపడతా ఉంటారు. కానీ వాళ్ళు కోడింగ్ ద్వారానే వాళ్ళు పేజ్ లేఅవుట్ ఎలా ఉంటుందో ఫేస్ లేఅవుట్ తీసుకొని ముక్కు నుంచి మూతికి ఎంత అయితే ఉంటుందో, కంటి నుంచి ముక్కు ఎంత అయితే మెజర్మెంట్స్ తీసుకుంటారో అది కోడింగ్ ద్వారా డేటా సెంటర్లో సర్వర్లో ట్రాన్స్ఫర్ అవుతుంది తప్ప వాళ్ళ దగ్గర వాళ్ళకు కూడా తెలియదు మన ఫేస్ ఎలా ఉంటుందో.
ఇంటర్లింక్ కమ్యూనిటీ ఎలా ఉంది అండ్ ఓవరాల్గా మొత్తం ఎంతమంది కమ్యూనిటీ ఉన్నారు? ప్రజెంట్ ఇంటర్లింక్కి అంత ఎక్కువగా నమ్మకం రావడానికి కారణం ఏంటంటే బ్యాక్ సపోర్ట్ అంటే గూగుల్ ఉందని అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
యాక్చువల్గా అయితే ముందు మన కమ్యూనిటీ గురించి మాట్లాడుకోవాలండి. కమ్యూనిటీ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఓవరాల్గా ఒక తెలుగు స్టేట్స్లోనే ముందు నేను ఉన్నానండి. నాకు డైరెక్ట్ లైన్సే మామూలుగా నాకు డైరెక్ట్గా నా రెఫరల్తో మైనింగ్ చేస్తున్న వారే ఆల్మోస్ట్ 3000 ప్లస్ ఉన్నారు active persons. Indirect second line 13,000 ఉన్నారనమాట. అలాగే 2 లెవెల్స్ వరకే మనకు కనపడతాయి, థర్డ్ లెవెల్ నుంచి మనకు కనపడదు. ఇన్కమ్స్ కూడా అక్కడి నుంచి ఇస్తారు. ఫస్ట్ లెవెల్ నుంచి 500 ITLG token ఇస్తారు, సెకండ్ లెవెల్ నుంచి 250 ఇస్తారు అనమాట. అలాగా ఇక అలా అలా వాళ్ళకు వాళ్ళు రెఫరెన్స్ ఇచ్చుకుంటూ వెళ్తారు కదండి. దాదాపు నాకు తెలిసి తెలుగు స్టేట్స్లోనే 3 lakh people plus ఉంటారన్నమాట మైనింగ్ చేసుకునే వాళ్ళు.
ఇంకా ఓవరాల్గా ఇప్పుడు మనకి మన తెలుగు వీడియోలు, మనం చేసే యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ చూసి కూడా మన రెఫరెన్స్ ద్వారా UK, USA, United States of America, Dubai, Qatar, Kuwait, ప్రతి చోట, శ్రీలంక, ప్రతి చోట world wide around the globe మన తెలుగు స్టేట్స్ నుంచి వెళ్ళిన రెఫరెన్స్ ఉన్నాయి. దట్టు ఇంకోటి ఏంటంటే కమ్యూనిటీ గురించి మనం గట్టిగా మాట్లాడాలంటే with in span of 4 మంత్స్లో 2.6 million, approx 2.6 million users వచ్చారన్నమాట. 26 లక్షల మంది వచ్చారు. ఇది వరల్డ్ రికార్డ్ అని నేను అంటున్నాను. ఎందుకంటే ఒక క్రిప్టో కరెన్సీ చరిత్రలో ఇంత పెద్ద కమ్యూనిటీ ఇంత ఎర్లీ స్టేజ్లో, ఇంత ఇనీషియల్ స్టేజ్లో రావడం అనేది అది not in words అంటే దాని వర్ణనాతీతం, అది మాటలు కాదు. అది చాలా స్ట్రాటజిక్గా మొత్తం ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరిని కూడా మోసం చేసే ప్రక్రియ అయితే దీంట్లో లేదు. ప్రతి ఒక్కరు కూడా ఫినాన్షియల్ ఫ్రీడమ్కి ఇది దోహదపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సార్, ఇంకోటి అంటే టోటల్ క్రిప్టో ప్రాజెక్ట్, ఈ ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో ఎక్కువ లీడర్ బోర్డులో కాయిన్స్ ఎక్కువ మీవే ఉన్నాయంటున్నారు ఇండియా నుంచి. ఏం చెప్తారు దాని గురించి?
ఇండియానే కాదండి, లీడర్ బోర్డులో వరల్డ్ వైడ్గా కూడా నాకు తెలిసినంత వరకు నేనే ఉంటాను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్ద కమ్యూనిటీ అనేది మనం బిల్డ్ చేయడం అనేది, ఆ కమ్యూనిటీ కూడా ఎవరు కూడా నిరంతరాయంగా ఎక్కడా కూడా అలసట లేకుండా చాలా ఈజీ వేలో వాళ్ళు అకౌంట్ క్రియేట్ చేసే విధానం ఇవ్వబట్టి చాలా ఈజీగా అయిపోతుంది కేవైసీ ప్రాసెస్ కూడా. ఇది just not a crypto currency project అండి, it's a giant tech KYC company అనమాట. ఇది ఒక IT company అనమాట ఇది. దాంతోపాటు కొన్ని టోకెన్స్ తీసుకొచ్చింది. అది ఎవ్రీడే పీపుల్ లైఫ్లో ఆన్లైన్ గేమింగ్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్లో పెద్ద ఎకో సిస్టాన్ని తీసుకొస్తున్నారు ఆన్లైన్ గ్లోబల్ పేమెంట్స్ చేసే విధానంగా. ఇంకా మరిన్ని రోజుల్లో, కొన్ని రోజుల్లో ఇది ఇంకొంచెం చొచ్చుకుపోతుంది. వీళ్ళ టార్గెట్ అయితే 1 బిలియన్ యూజర్స్ని వాళ్ళు గెయిన్ చేస్తామన్నారు, టార్గెట్ పెట్టుకున్నారు. అది ఖచ్చితంగా త్వరలోనే అవుద్ది అని చెప్పను, కానీ ఖచ్చితంగా అవుద్ది. ప్రస్తుతానికి మాత్రం <clears throat> 1 crore త్వరలో కంప్లీట్ చేస్తారు.
అయితే ఇప్పుడు ఇన్ని కమ్యూనిటీ ఉన్నారు అండ్ ఇంతమంది లీడర్ బోర్డులో మీరున్నారు, కాయిన్స్ ఉన్నాయి, చాలామంది అయితే కమ్యూనిటీ పెరుగుతున్నారు రోజు రోజు. ఇలాంటి ఇంటర్లింక్ ఎప్పుడు లాంచ్ అవుతుంది, లిస్టింగ్లోకి ఎప్పుడు వస్తుంది, మనం దాన్ని కాయిన్స్ టు డాలర్స్ ఎప్పుడు కన్వర్ట్ చేసుకోవచ్చు?
అది చెప్పే ముందు నేను ఒకటి చెప్పాలండి మన <clears throat> media మిత్రులకి అండ్ అందరూ ఇంటర్లింక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ప్రపంచ చిత్రపటంలో వరల్డ్ మ్యాప్లో ఆంధ్ర, తెలంగాణ అనే రెండు రాష్ట్రాలు, ఇండియాలో ఉన్న ఆంధ్ర, తెలంగాణ అనే రెండు రాష్ట్రాలు గ్రీన్గా కనపడతాయి ఇంటర్లింక్ కోర్ టీం వాళ్ళకి. ఎందుకంటే కమ్యూనిటీ అన్ని దేశాల కంటే ఎక్కువ ఉందన్నమాట. వియత్నాం కావచ్చు, ఇండోనేషియా కావచ్చు, ఫిలిప్పీన్స్, యుఎస్ఏ, నైజీరియా, అమెరికాలో ఉన్న అన్ని, ఆస్ట్రేలియా, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కంట్రీ మీద ఇక్కడ కమ్యూనిటీ ఎక్కువ బిల్డప్ అవుతుంది. అది ఖచ్చితంగా వాళ్ళు గుర్తించాలని మేము అనుకుంటున్నాం. లిస్టింగ్ అనేది అంటే టాప్ 10 ఎక్స్చేంజెస్, టైర్ 1లో ఉన్న టాప్ 10 ఎక్స్చేంజెస్ లిస్ట్ అవబోతుందండి. అది డేట్ అయితే అఫీషియల్ డేట్ అనౌన్స్ చేయలేదు, కానీ ఇయర్ ఎండింగ్లో 2025 ఫోర్త్ క్వార్టర్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లా లిస్ట్ అవుతుంది. లేదా ఇన్ కేస్ వర్క్ కొంచెం ఏమైనా పెండింగ్ పడితే 2026లో ఫస్ట్ క్వార్టర్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లోపు లిస్ట్ అవుతుందండి.
అంటే ఇప్పుడు లిస్టింగ్ అయిన తర్వాత దాన్ని మనం ఎట్లా డాలర్స్గా కన్వర్ట్ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, దాన్ని రేటు కూడా ఏ విధంగా ఉండొచ్చు అని మీరు అంటున్నారు?
దాని ప్రాసెస్ ప్రైస్ గురించి మనం ఎప్పుడు మాట్లాడకూడదండి. ప్రైజు అందరికైతే న్యాయం జరిగిద్ది అనుకుంటున్నాను. అది ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్రిప్టో, అసలు క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి? ఎవ్రీడే పీపుల్ లైఫ్లో మనకి ఏవైతే ఇప్పుడు మనం షాప్కి వెళ్తాము, కిరాణా కొట్టుకు వెళ్తాము, అక్కడ క్యూఆర్ పేమెంట్ చేసి తీసుకుంటున్నాం, ఓకేనా? ఇంతకుముందు కరెన్సీ మనం పేపర్ కరెన్సీ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఫోన్పే, గూగుల్ పే చేస్తున్నారు. అలాగే క్రిప్టో కరెన్సీ కూడా పేమెంట్ గేట్వే సిస్టాలు వస్తున్నాయి. ఆల్రెడీ క్యూఆర్ కోడ్ పేమెంట్లు స్టార్ట్ అయినాయి మన దాంట్లో. <clears throat> త్వరలో ప్రతి ఒక్కరు కూడా మన ఇంటర్లింక్ యాప్లో ఏదైతే ఐటీఎల్జీ టోకెన్స్ ఉంటాయో వాటితో ప్రతి ఒక్కటి పర్చేస్ చేసుకునే విధానాన్ని ముందు ఆన్లైన్లో తీసుకొస్తున్నారు, తర్వాత ఆఫ్లైన్లో కూడా వస్తుంది. న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా 2026లో లిస్ట్ అవబోతుంది. అది ప్రతి ఒక్క ఇంటర్లింకర్కి గుడ్ న్యూస్ అండి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ.
ఫైనల్గా చెప్పండి, ఇంటర్లింక్ మరో బిట్ కాయిన్ అవుతుందని అంటున్నారు, ఏం చెప్తారు?
ఇంటర్లింక్ మరో బిట్ కాయిన్ కాదండి, మరో బిట్ కాయిన్ ఇంటర్లింక్ కాదండి. ఇక్కడ ఏంటంటే మన ప్రైస్తో మనం కంపేర్ చేయకూడదు, టెక్నాలజీని చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇంటర్లింక్ 100 బిలియన్ సప్లై ఉంది. ఎప్పుడైతే 100 బిలియన్ సప్లై ఉందో మార్కెట్ క్యాప్ చూస్తాము, అక్కడ టోటల్ సప్లై చూస్తాము, సర్క్యులేటింగ్ సప్లై చూస్తాము. అలా చూసుకుంటే అంత ప్రైజ్ అయ్యే అవకాశాలు. బిట్ కాయిన్ సప్లై వచ్చేసి 21 మిలియన్, ఇప్పుడు మార్కెట్ సర్క్యులేటింగ్ సప్లై 19 మిలియన్ అయింది, ఓకేనా? <clears throat> అయితే ఇప్పుడు ఏదైతే ఐటీఎల్జీ టోకెన్ ఉందో తర్వాత ఐటీఎల్ టోకెన్గా కన్వర్షన్ అవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర 1,00,000 ఐటీఎల్జీ టోకెన్స్ ఉన్నాయనుకోండి, అవి 0.05 రేషియో ప్రకారం క్యాలిక్యులేషన్ చేసి అవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఉన్నారు పెద్ద ఆయన, ఆయన దగ్గర 1,00,000 టోకెన్స్ ఉన్నాయి ITLG tokens. 0.05 into 1 lakh ITLG tokens into 0.05 ratio ప్రకారం చూస్తే 5,000 ఐటీఎల్ టోకెన్స్ వస్తాయి. అది ఎయిర్ డ్రాప్ ద్వారా లిస్టింగ్ ముందు ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి అనమాట. కాకపోతే ఐటీఎల్జీ టోకెన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎకో సిస్టంలో రివార్డుల రూపంలో ఏదైనా పేమెంట్లు చేయడానికి ఉపయోగిస్తారు. ఐటీఎల్ అనేది మనకి ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుంది, దాని మీద డెక్స్ ఎక్స్చేంజ్ కూడా వస్తుంది అనమాట. ఓన్ ఎక్స్చేంజ్ వస్తుంది, ఓన్ బ్లాక్ చైన్ మీద మొత్తం వర్క్ చేస్తుంది. ఏదైతే ఇంటర్లింక్ కమ్యూనిటీ ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకున్నారో వాళ్ళకి కూడా చెప్తా, ఎవరైతే అనుమానంగా ఉన్నారో వాళ్ళకి కూడా చెప్తా. అవకాశాలు ప్రమాదాలు చెప్పిరామండి, అవి వచ్చిన తర్వాత మనం చెప్పుకుంటాం. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు మిస్ అయ్యాం. ఇందాక చెప్పాను, బిట్ కాయిన్ మిస్ అయ్యాం, ఎవరో తెలియదు చిన్నపిల్లలు. తర్వాత ఇథీరియం మిస్ అయ్యాం, అప్పుడు కొంచెం అడావుల్లో ఉండి మిస్ అయ్యాం అనమాట. ఇంకోటి పైకాయిన్ మిస్ అయ్యాం, లాస్ట్ స్టేజ్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఐటీఎల్ ఇంటర్లింక్ టోకెన్ మాత్రం మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఫ్యూచరిక్స్ టెక్నాలజీ ఇదేనండి. Your face is your identity కాన్సెప్ట్తో ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. ఇప్పుడు త్వరలో మీరు చూసుకుంటే 100 మిలియన్ డౌన్లోడ్స్ చూస్తారు అతి త్వరలో. That's all sir, that's Thank you sir.
Thank you. So Mahesh గారు, మ్యాగ్నస్ మహేష్ గారు చెప్పేది ఏంటంటే క్రిప్టోకి అయితే మంచి ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. అందులో ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అనేది హ్యూమన్ బేస్డ్ ఫేస్ వెరిఫికేషన్ ద్వారా వస్తుంది. అది ప్రపంచాన్ని శాసించే టెక్నాలజీ అవుతుంది అనేది ఖచ్చితంగా ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. Keep watching Zee Telugu news.